నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయం మీద మనం రోజు శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత చాలాసార్లు చెప్పుకునింది ఏంటి, భగవద్గీత వచ్చి మనకి స్మృతి గ్రంథం. ఈ శాస్త్రము ఎట్లా శాస్త్రం అంటే అవస్థాత్రయంలో భగవద్గీత ఒకటి, ఆ తర్వాత ఉపనిషత్తులు, తర్వాత బ్రహ్మసూత్రాలు మూడు కలిపిన వాటిని అవస్థాత్రయం అంటారు. అల్టిమేట్ ఇది శాస్త్రం అంటే ఏంటి, అన్నీ ఏమేమి చెప్పాలో టోటల్గా మొత్తం మన వేదాల్లో చెప్పడం జరిగింది. ఎలా అంటే ఆ మహానుభావులు ఋషులు వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్నారు అంటే అవి ఎవరి చేత చెప్పబడినవి కావు, అపరుషేయాలంటారు. ఆ రిసీవ్ చేసుకున్నది వాళ్ళు వాళ్ళ శిష్యులకి ఇచ్చిపోయిన తర్వాత దాన్ని ఆ తర్వాత వచ్చినటువంటి ఇంకా శంకరాచార్య గారు అనండి, మిగిలిన వాళ్ళనండి, వాళ్ళంతా కూడా భాష్యం రాశారు. అంటే ఏంటి, ఉన్న విషయాన్ని ఏం మార్చలేదు. తర్వాత ఉన్న విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకునేది దాన్ని ఎక్స్పాండ్ చేశారు. తర్వాత ఇది వచ్చి మాత్రం ఏంటి, ఈ భగవద్గీత యుద్ధభూమిలో సిచ్యుయేషన్ క్రియేట్ అయినప్పుడు అర్జునుడు బలహీనతత్వంతో నేను నా వల్ల కాదు అని తన ఐడెంటిటీ ఎక్కువైపోయి అహంకారంతో మమకారంతో నేను యుద్ధం చేయలేను అనేటువంటి విషయం అప్పుడు అర్జున విషాద యోగం అని మొదలుపెట్టి భగవాన్ అర్జున్కి అసలు ఏంటి జీవన విధానం ఏంటి, ఎలా నీ మనసును నువ్వు సక్రమంగా ఉంచుకుంటే నువ్వు ఆనందంగా ఉంటావు, అసలు ఉన్నది ఏంటి, సత్ ఏంటి, దానికి సంబంధించి ఏర్పాటైనటువంటి విశేషాలు ఏంటి అనేటువంటి విషయాన్ని, అంటే ఏంటి జ్ఞానం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, అన్ని రకాల మార్గాలు కూడా మన మనసు మీద మనం పనిచేసుకుంటూ మన మనసును దాటి పరమాత్మ తత్వానికి వెళ్ళాలి అంటే మనని బాధిస్తున్నటువంటి ఈ ఐడెంటిటీ ఉంది కదా, ఆ ఐడెంటిటీ అంటే ఫ్రీడమ్ ఫ్రమ్ I, నేను నేను అని నాది నాది అనేటువంటి విషయంలో మనం ఎలా బయటపడచ్చు అనేటువంటి విషయం మీద మహానుభావుడు బోధించడం జరిగింది. సరే, అది అర్జునుడు ఫస్ట్ది వచ్చి అర్జునుడి విషాద యోగం, ఐడెంటిటీ ఏ ప్రాబ్లం ఎలా పోగొట్టుకోవాలి అనేది సాంఖ్యయోగంలో చెప్పాడు. సాంఖ్యం అంటే ఏం లేదు, జస్ట్ జ్ఞానం. ఏంటి జ్ఞానం? ఉన్నదంతా కూడా పరమాత్మ తత్వం, అది సత్, అది వ్యక్తమైపోయింది. ఎట్లా వ్యక్తమైంది అంటే ప్రకృతిలాగా వ్యక్తమైంది. మూడు గుణాలు, మూడు స్థితులు, ఆ తర్వాత అవస్థాత్రయం అంటే ఏంటి, అన్నీ మూడు మూడు అంటే అర్థమైందంటే మన శరీరం కనపడుతుంది, ప్రాణం కనపడుతుంది, మనసు కనపడుతుంది. ఆ మూడు దాటిన తర్వాత ఉన్నటువంటి పరమాత్మ తత్వ స్థితి కనపడుతుంది. కాకపోతే ఆ భగవతత్వ స్థితిని మనం మన మనసుతోటి మనం కనుక్కునేది కాదు. ఎప్పుడు కనుక్కోగలుగుతాము అంటే ఎప్పుడు మనం ఆ స్థితిలో ఉండగలుగుతాము, మనం కూడా మన మనసు స్థితి, ప్రాణం స్థితి, శరీరం స్థితి దాటగలిగినప్పుడు. అవి దాటాలి అంటే ఏంటి, మన ఆటంకపరుస్తున్నది మన శరీరము, శరీరం తయారు చేసుకున్నటువంటి ఇంద్రియాలు, ఇంద్రియాలు తయారు చేసుకున్నటువంటి వస్తువులు, విషయాలు. ఆ వస్తువులు విషయాల్లో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ మనసు స్థితిని సమస్థితి కనుక చేసుకుంటే, ఈక్వానిమిటీ కనుక మనసు వస్తే, అంటే బ్యాలెన్స్ స్థితి కనుక వస్తే అది ఏంటి అనేటువంటి విషయం అర్థమై, అది ఎక్కడో లేదు, అది మన దగ్గరే ఉన్నది అనేటువంటిది సాక్షితత్వంగా గ్రహించగలిగి సాక్షితత్వంగా ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని బోధించడం జరిగింది. అంతకంటే ఇంకేం లేదు. కాకపోతే ఏంటి, ఈ ఫిలాసఫీ ఈ చెప్పిన విషయం అందరికీ తెలుసు కదా, మరి ఎట్లా బయటపడదాము, దానికి మనం ఏం చెయ్యాలి అని అంటే, చెయ్యడం అంటే ఏంటి? చెయ్యడం అని కనుక వచ్చిందంటే మనసు ఆలోచన చేస్తుంది, శరీరం ద్వారా పనిచేస్తుంది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి భగవద్గీతలో, సరే జ్ఞానం అనేది సత్ అన్నాడు, మిగిలిందంతా విశేషాలు అన్నారు. ఆ సత్తు విశేషాలు తెలిసేదంతా కూడా మన అవేర్నెస్కి తెలుస్తుందన్నాడు. అదే చిత్ జ్ఞానము, అవేర్నెస్ అన్నా ఎరుకన్నా స్ఫురణ అన్నా జ్ఞానం అన్నా దానికి సంబంధించింది. దాంట్లో నుంచి బయటికి రావాలంటే కర్మ ఏం చెప్తాడు, భగవంతుడు నీకు ఇచ్చినటువంటి ధర్మం ఉంది కదా, ఆ ధర్మాన్ని పరమాత్మ తత్వంగా కనుక నిర్వర్తించాము అంటే, యోగంలాగా చేసావంటే, యజ్ఞంలాగా చేసావంటే ఆ మనసు నీకు నిశ్చలమైపోతుంది, అది అలా చెయ్యి అని చెప్తూ తర్వాత ఏమో కర్మ జ్ఞాన సన్యాస యోగం మాట్లాడుకున్నాం. తర్వాత కర్మ సన్యాస యోగం మాట్లాడుకొని అవి అల్టిమేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం 6వ అధ్యాయం ఈరోజు మొదలు పెడదాము. ఏంటి 6వ అధ్యాయం? ఆత్మ సంయయోగం అన్నాడు. ఆత్మ సంయమ యోగం, ఆత్మ సంయమ యోగం. ఆత్మ అంటే ఏంటి? మళ్ళీ జ్ఞానం. దాన్ని ఎలా సంయమం చేసుకోవాలి అంటే, ఇప్పుడు నిన్నటిదాకా ఏం చెప్పాడు? కర్మ అంటే కర్మ చేసి మనసు నిశ్చలం కనుక చేసుకున్నావు అంటే నీ మనసు నిశ్చలం అయిపోయిన తర్వాత భగవతత్వం మీద ఏంటి పూజ అవన్నీ ఏంటి ఉపాసన అదంతా కూడా నిశ్చలంగా మనసు ఒక దాని మీద కనుక నిలబడినప్పుడు నువ్వేంటి ఎంత అని చెప్పి అప్పుడు పరమాత్మతత్వం విషయం గ్రహిస్తావు అని చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్పాడో ఇప్పుడు ఆత్మ సంయమ యోగంలో ఫస్ట్ వర్సెస్ చదువుదాం, చూద్దాం. కర్మఫలమును ఆశ్రయించక కర్తవ్య కర్మలను ఆచరించువాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. కానీ కేవలము అగ్నికార్యాలను త్యజించినంత మాత్రాన సన్యాసియు కాడు, అట్లే కేవలము క్రియలను త్యజించినంత మాత్రాన యోగియు కాడు. ఇప్పుడు మనకి తెలుసు, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు మన కుంభమేళాలో ఎవరెవరు వెళ్ళారు? యోగులు వెళ్ళారు, సన్యాసులు వెళ్ళారు. ఇప్పుడు ఏం చెప్పాడు? సన్యాసులు అంటే ఎవరు అంటే వాళ్ళకి పుట్టిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి కర్మ కూడా చేసేసుకొని వాళ్ళకి పిండం పెట్టేసి వాళ్ళకి సపరేట్ పేరు ఒకటి ఇచ్చేసేసి పెడతారు. వాళ్ళకేంటి, వాళ్ళకి ఏది నిషిద్ధం? అగ్ని కార్యాలు నిషిద్ధం అంటాడు. అగ్ని అంటే ఏంటి? ఇప్పుడు మనం అగ్నితోనే కదా, గ్యాస్ మీదే కదా వంట చేసుకొని తింటాము. అంటే ఏంటి, సన్యాసాశ్రమంలో వంట కార్యక్రమం లేదు. ఏం చేయాలి వాళ్ళు? వాళ్ళు భిక్ష తెచ్చుకొని అక్కడ కొంచెం భిక్ష, అక్కడ కొంచెం భిక్ష తెచ్చుకొని అంతా కలిపి ఏదో ప్రసాదం, శరీరాన్ని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు ఆహారం తీసుకుంటారు. అంటే ఏంటి సన్యాసాశ్రమంలో ముఖ్యదేంటి? వాళ్ళకి ఇంద్రియాల్లో పనిచేయడానికి లేదు. అంటే పనిచేస్తే ఏంటి, ఎవడూ ఆపలేడుగా ప్రాణం పోయిందాక. అంటే వాటి ఇంద్రియాలు ఉండబట్టే కదా కోరికలు, మనసు కోరికలు ఉండడానికి లేదు. అంటే ఈవెన్ అగ్నిహోత్రం కూడా వద్దన్నాడు అంటే ఏంటి, ఆహారాన్ని కూడా వండుకొని భుజించే యొక్క పరిస్థితి సన్యాసాశ్రమంలో లేదు. అందుకని వాళ్ళని సన్యాసులు అంటారు. యోగులు అంటే ఎవరు? యోగి అంటే డిసిప్లిన్ అనమాట. అంటే కదా ఇప్పుడు మనం కర్మ చేస్తున్నాము, గృహస్థాశ్రమంలో కర్మ జరుగుతుంది, ఫలితాన్ని ఆశించి పనిచేస్తాము, పిల్లల్ని పెంచుకుంటాము, డబ్బులు సంపాదిస్తాము. అంత కర్మంతా ఎందుకు? ఫలం కోసమే. పిల్లల్ని చదివించేది ఎందుకు?
మళ్ళీ వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని మళ్ళీ వాళ్ళు కంఫర్టబుల్గా ఉండి మనకేం ఇబ్బంది కలగజేయకూడదు అని. అంటే ఏంటి, గృహస్థాశ్రమంలో మనం ఏం కర్మ చేసినా ఫలం ఆశించి చేస్తాము. ఇప్పుడు ఇక్కడ సన్యాసాశ్రమం ఒక్కసారి తీసుకున్న తర్వాత ఏంటి, వాళ్ళకి ఏ కోరికలు లేవు, ఈవెన్ అగ్నిహోత్రం కూడా లేనటువంటి స్థితి సన్యాసిది అనమాట. అట్లాగే యోగి అంటే ఎవరు? యోగి అంటే ఎవరంటే ఎవరైతే డిసిప్లిన్ చేసుకుంటారో దాన్ని యోగం అంటారు. యోగం అంటే ఏం లేదు, పతంజలి యోగ సూత్రాలు ఉన్నాయి కదా, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. అంటే ఏంటి, సమాధి స్థితికి నువ్వు వెళ్ళాలంటే యమ అంటే ఏంటి, ప్రస్తుతం నీ శరీరం నీకు ఇబ్బంది పెడుతున్నటువంటి నీ ఇంద్రియాలు, ఈ ప్రపంచము, ఈ నామరూపాలు వాటిని ఖండించేసేయాలంటే అవి మనకు అంటకుండా ఉండేటువంటి స్థితి మన మనసుకు రావాలి. నియమం అంటే ఏంటి, తపస్సు. తపస్సు అంటే ఏంటి, ఈశ్వర ప్రణిధానం అన్నాడు. తర్వాత అందులో బ్రహ్మచర్యము అట్లా 4-5 చెప్పున్నాడు, 5 చెప్తున్నాడు. అంటే ఏంటి తపస్సు అంటే ఏంటి, మన మీద మనం పనిచేసుకొని మన మనసు కానీ మన ప్రాణం కానీ మన శరీరం కానీ మన ఇబ్బంది పెట్టకుండా మనం ఏ పని ఎంతసేపు చెయ్యాలన్నా ఎంతసేపు కావాలన్నా మనం ఏమి ఇబ్బంది లేకుండా ఆ పనిలో ఉండగలగడం అంటే ఏంటి, అంత డిసిప్లిన్ రావాలన్నమాట. ఇప్పుడు మనం అలా ఉండగలమా? ఒక 15 నిమిషాలు పూజ చేస్తూనే కూర్చోడుతుంటే ఎంతసేపు అవుతుందండి, భోజనాలకు ఎప్పుడు వెళ్ళాలి, అంత గెస్ట్లు వస్తున్నారని మనం పంతులు గారిని అడుగుతాం. అంటే ఏంటి, కొంచెం సేపు కూడా మనం ఏది ఆశించకుండా కూర్చునేంత ఓపిక మనకి లేదు. అంటే ఏంటి, చాలా ఎందుకు ఓపిక లేదు అంటే మనసుకి ఓపిక లేదు, శరీరానికి ఓపిక లేదు, ప్రాణానికి ఓపిక లేదనమాట. ఇప్పుడు యోగులు అట్లా కాదు, 4 రోజులు తినకపోయినా ఉంటారు. తర్వాత అవసరం వస్తే 4 రోజులు ఫుడ్ అయినా ఒక రోజు తిరిగి అరిగించుకోగలిగిన శక్తి ఉంటారు. అంటే ఏంటి, వాళ్ళ మనసు మీద వాళ్ళ ప్రాణం మీద వాళ్ళకి అంత కంట్రోల్ ఉంటుంది. అది డిసిప్లిన్ అనమాట. ఇందాక చెప్తున్నాం కదా, పతంజలిలో చెప్పింది నియమాలంటే అది ఆ తపస్సు చేసేటువంటి క్వాలిటీ యోగి కలిగి ఉంటాడు. తర్వాత ఇంకా ఏం కలిగి ఉంటాడు, యమ నియమ ఆసనం అంటే ఎంతసేపు అయినా కూర్చోగలడు. ఆ ఆసనం అంటే మనసును కూర్చోపెట్టగలడు. ఆ ప్రాణాయామం అంటే ఎప్పుడైతే ప్రాణాన్ని కూడా బంధించగలడు. ఈ మూడింటిని వాటిని ఏమంటారు, కుంభకం, రేచకం అని 3 పదాలు ఉన్నాయి. అంటే ఏంటి, ప్రాణాన్ని బ్రీతింగ్ తీసుకున్న తర్వాత పూరకం అయిన తర్వాత దాన్ని వదలడాన్ని రేచకం అంటారు. పూరిస్తాడు, రేచకం చేస్తాడు. కుంభం అంటే ఎంతసేపు అయినా నిలబెట్టగలుగుతాడు. ఇప్పుడు మనం ఉన్నాం అనుకో, మనం ప్రాణాన్ని ఆపలేము. ఒక నిమిషం బ్రీతింగ్ తీసుకుని ముక్కు మూసుకున్నామంటే కొట్టుకొని కొట్టుకొని బయటకు వచ్చేస్తాం. ఎందుకు? యోగి ఏం చేస్తాడు, దాని మీద సాధన చేస్తాడు కాబట్టి ప్రాణాన్ని కుంభించి కూర్చోబెడతాడు. అందుకే వాడు హిమాలయాల్లో అంతసేపు యోగి కూర్చుంటున్నాడు అంటే ఎట్లా కూర్చుంటాడు, ప్రాణాన్ని దాటి కూర్చోగలుగుతాడనమాట. అంటే తన లెక్క పెట్ట, ఆకలి ఉండదు, దాహం లేకుండా ఉండే రకంగా ప్రాక్టీస్ చేసి చేస్తాడనమాట. ఆ తర్వాత ఇంకోటి అది ఇంకా ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే ఏంటి, మనసును కూడా ఒకే విషయం మీద లోపల ధారణ చేసుకోగలుగుతాడు. అంటే మనసును పరిగెత్త, ఎందుకంటే ఇంద్రియాలు పరిగెత్తినప్పుడు ఇంకా మనసు ఎక్కడికి పరిగెడుతుంది, ప్రాణం స్థిరంగా ఉన్నప్పుడు ఇంకెక్కడికి కదలడు కదా, అలా కూర్చుంటాడు.
ప్రత్యాహార ధార అంటే ఒకేసారి మీద ధారగా అదే ఏదనుకున్నాడో దాని మీద ఫోకస్ పెట్టి కూర్చోగలుగుతాడు. తర్వాత ధ్యాన. ధ్యాన అంటే ఏంటి? భగవతత్వం మీద అనేటువంటి ఆలోచన మీద కూర్చోగలుగుతాడు. ఎవరు? యోగి కూర్చుంటాడు. తర్వాత ఎప్పుడైతే కూర్చున్నాడో సమాధి స్థితి వస్తుంది. సమాధి స్థితి అంటే ఏంటి? తన్ని తను మర్చిపోయి కూర్చోగలుగుతాడు. నిద్ర సమాధి అల్టిమేట్ ఒకటే అనుకుంటే నిద్రలో మనం ఏంటో మనకు తెలియదు, కానీ సమాధి స్థితిలో ధ్యాన స్థితిలో బయట ఏం జరుగుతుంది అంత తెలుస్తుంది. కానీ తను మాత్రం తన లోపలే తన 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 పరమాత్మతత్వం అనేటువంటి భావంతో ఉండగలుగుతాడు. ఇట్లా ఇవి సాధన చేసే వాళ్ళని యోగులు అంటారు. అంటే ఇప్పుడు ఎవరి గురించి చెప్పాడు? యోగి గురించి చెప్పాడు, సన్యాసి గురించి చెప్పాడు. అట్లాగే ఏంటి, ఇప్పుడు నేను చెప్పిన స్థితి కనుక సన్యాసికి కానీ యోగికి కానీ రాలేదనుకోండి, యోగి సన్యాసులు ఉన్నారు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫుల్ భంగు పీలుస్తారు. అంటే ఏంటి, గంజాయి తాగుతారు. ఎందుకు? వాళ్ళ మనసును వాళ్ళు కంట్రోల్ చేసుకోలేనేగా ఎందుకు గంజాయి తాగాలి? వాళ్ళ మనసు స్థితి వాళ్ళకున్నప్పుడు గంజాయి తాగక్కర్లే. కాకపోతే ఒక్కొక్క బలహీనతలు ఉంటుందేమో, అది ఎంతవరకు అది రైటో రాంగో చెప్పగలిగేటువంటి స్థితి లేదు. మొన్న ఏదో ఎవరో చెప్పున్నారు, నాకు చాలా బాగా నచ్చింది. రామకృష్ణ పరమహంసకి విపరీతమైన ఆహారం పిచ్చట. అంటే చాలా ఇష్టంగా ఆహారం తీసుకుంటాట. భార్యకంటే ఆశ్చర్యంగా ఉంటుందట, ఏది ఇంత యోగ స్థితిలో ఉన్నాడు, అమ్మతో మాట్లాడతాడు, అన్ని చేస్తాడు, మళ్ళీ ఆహారం ఇంత తింటాడు అంటే అప్పుడు అడుగుతుందట, ఏంది పిచ్చేంది అంటే అప్పుడు చెప్తాడట, నేను ఆహారం వద్దు అన్నానంటే నా శరీరం ఇక ఉండదు పో అంటాడట. అంటే అర్థం ఏంటి, వాళ్ళు ఏదో ఒక దానికి అటాచ్ అయ్యి ఉంటారన్నమాట. ఆ అటాచ్మెంట్ పోయిందనుకో ఇంక వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు మరి ఈ సన్యాసాశ్రమంలో వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారో మనకు తెలియదు. మొత్తం మీద వాళ్ళు ఏంటి, డబ్బులు ఇస్తే తీసుకుంటారు, గంజాయి తాగుతారు, ఇట్లా ఇలా ఉంటాయి అనుకో. అవన్నీ ఎంతవరకు వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారో లేదో మనకు తెలియదు. అది అంటే ఏంటి, ఒకవేళ గనక ఆ అగ్నిహోత్రాన్ని వదలగలిగి ఆ సన్యాసాశ్రమ స్థితిలో గనక వాళ్ళు లేకపోతే వాళ్ళేం సన్యాసులు కాదు అంటాడు ఇక్కడ. అంటే ఎంత వండర్ఫుల్గా చెప్తాడో చూడండి మన ఉపనిషత్తులు. అంటే ఏంటి, అల్టిమేట్ ఏం చెప్తాడో తెలుసా, చివరికి గృహస్థాశ్రమానికి సన్యాసాశ్రమానికి ఇంత యోగం చేసిన వాళ్ళకి పిసరంత కూడా తేడా లేదని చెప్పబోతాడు. తర్వాత ఇంకోటి ఏంటి, క్రియలను త్యజించినంత మాత్రం యోగి కాడు. ఇప్పుడు యోగి ఏం చేస్తాడు, అతను కూడా అన్ని పనులు మానేసి తన యోగంలోనే తను చేసుకుంటూ కూర్చొని ఉంటాడు. అంటే ఏంటి, తనకి కూడా మానసిక స్థితి సక్రమంగా రానంత కాలం అంటే ఏంటి, ఎంతసేపు కావాలన్నా ఒక చోటు కూర్చోవడం, ఏ విషయం కావాలంటే ఆ విషయం మీదనే అవగాహన ఉండడం, తర్వాత తనలోనే తను ఉండగలగడం, ఈ స్థితి లేదనుకో యోగికి కూడా అంటే ఏంటి, సమాధి స్థితి రాలేదనుకోండి, అందుకని అది యోగ స్థితిలో ఉన్న అది కూడా వృధానే అంటాడు. తర్వాత ఇంకొక విషయం ఇక్కడ చెప్పేది ఏంటి, నెక్స్ట్ దాంట్లో ఏం చెప్తాడు, సన్యాసం అని పిలువబడినదే యోగం అని తెలుసుకోను, ఏలనన్న సంకల్ప త్యాగము చెయ్యని వాడెవడును యోగి కాలేడు. మళ్ళీ ఇక్కడ సన్యాసం అనే పదానికి అర్థం ఏం చెప్తున్నాడు, యోగం అన్నా సన్యాసం అన్నా ఒకటే అన్నట్టు చెప్తున్నాడు. యోగం అంటే యాక్చువల్గా చెప్పాలంటే నిజం అర్థం వచ్చి కలయిక. ఎక్కడ కలయిక? పరమాత్మ తత్వంలో కలయిక. ఇక్కడ వీళ్ళ సన్యాసం ఏంటి, భౌతికంగా ఉన్న విషయాలని వదిలేసిన తర్వాత వీళ్ళ ఆబ్జెక్ట్ కూడా ఏంటి, పరమాత్మతత్వంతో కలయికమే కదా. కానీ ఈ సన్యాసాశ్రమంలో ఉన్న వాడు సంకల్ప త్యాగం గనక చెయ్యలేదనుకోండి, వాళ్ళు యోగి కాదు అంటాడు. అంటే ఇక్కడ అల్టిమేట్గా చెప్పింది ఏంటి? సంకల్పం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు నేను చెప్తున్నాను అనుకోండి, ఇది సంకల్పం. ఈ సంకల్పం వల్ల నాకు లాభం కోసం చెప్తున్నానా, నష్టం కోసం చెప్తున్నానా తీసేస్తే ఈ సంకల్పం ఉంది అంటే ఏంటి? అప్పుడు నేను యోగిని ఎలా అవుతాను అంటే ఏదో ఒక ఐడియా ఉంది, దాని ప్రకారం భాష రావడం జరుగుతుంది. అంటే ఏంటి? ఇక్కడ సంకల్పం ఉంది అంటే సంకల్ప త్యాగం ఏం జరగలే. ఎందుకంటే శరీరం ఉంది, శరీరానికి సంబంధించిన కుటుంబం ఉంది. ఈ మధ్యలో ఏదో టైం దొరికినప్పుడు ఏదో కూర్చొని చెప్పటం తప్ప కంప్లీట్గా సంకల్పాలు వదిలేస్తున్నామా లేదనేటువంటి విషయం కూడా ఇంకా అంత అవగాహన లేదు. అందుకని సంకల్ప త్యాగం కనుక చెయ్యకపోతే యోగి కాదు, సన్యాసి కాదు అంటాడనమాట. అంటే ఏంటంటే యోగాశ్రమంలో సన్యాసాశ్రమంలో కూడా ఉన్నంత మాత్రాన వాళ్ళేం కాదు అంటాడు. ఆ తర్వాత మూడోది ఏం చెప్తున్నాడు? యోగ రూఢ స్థితిని పొందగోరు మననశీలుడైన పురుషునకు నిష్కామ కర్మాచరణం వలననే యోగ ప్రాప్తి కలుగును. యోగారూఢుడైన పురుషునకు సంకల్పరాహిత్యమే మోక్ష ప్రాప్తికి మూలము. సంకల్పరాహిత్యమే మోక్ష ప్రాప్తి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇప్పుడు మామూలుగా ఏం చెప్తున్నాడు మనకి కర్మయోగం అంతా కూడా నిష్కామ కర్మ చెయ్యాలి, నిష్కామ కర్మ చెయ్యాలి అని చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ ఈ చెప్తున్నటువంటి ఈ టాపిక్ ఏంటి? ధ్యానానికి సంబంధించిన టాపిక్ చెప్తున్నాడు. ఇప్పుడు మనమేంటి, ఇప్పుడు ధ్యానం అంటే ఏంటి? ఇప్పుడు సన్యాసాన్ని సక్రమంగా చెయ్యని వాడైనా యోగి అయినా కానీ సంకల్పగాలు కనుక వదలకపోతే అర్హత లేదు అంటాడు. సంకల్పం పోవాలి అంటే ఏంటి? నా మనసు నిశ్చలంగా ఉండాలి. నా మనసు నిశ్చలంగా ఉండాలంటే ఏంటి? నా మనసుకి ఏ మరక ఉండకూడదు. ఎప్పుడు నా మనసుకి ఏ మరక లేకుండా ఉంటుంది? నాకిచ్చిన పనిని భగవతత్వంలో నేను పరిపూర్ణంగా చేశాను అన్నప్పుడు నాకు దాని గురించినటువంటి వెనక ఆలోచనలు ఏవి ఉండవు. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి? నీకు ఇచ్చినటువంటి కర్తవ్య నిర్వహణ గనక సక్రమంగా జరగకపోతే నీ మనసు కుదురుగా ఒక ధ్యాన స్థితిలో మాత్రం ఎక్కడ కూర్చుంటుంది? ధ్యానంలో కూర్చుని అవే ఆలోచనలు వస్తుంటాయి కదా. అటువంటిప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి వీళ్ళు? ముందు నువ్వు కర్తవ్య కర్మను పూర్తి చేసుకొని రిమైనింగ్ పని కన్నా వెళ్ళు అని చెప్తాడు. అంటే ఇంకొకటి ఎక్కడో ఒకటి విన్నాను. ఇప్పుడు పొద్దున్నే పిల్లల్ని బాక్సులు పెట్టాలి, పనులు ఉంటాయి, వెళ్ళాల్సి వస్తుంది. అటువంటిప్పుడు నేను ధ్యానం చేసుకుంటాను, ధ్యానం చేసుకుంటాను అంటే ఆ ధ్యానం గురించి అక్కడ ఎగతాళి ఉంటుంది తప్ప ఎవరు ధ్యానాన్ని సీరియస్గా తీసుకోరు. ఎందుకు? చేయాల్సిన పని అక్కడ ఉంది కదా. పిల్లలకి బాక్సులు పెట్టి స్కూళ్ళకి పంపించడం అనేది చాలా ముఖ్యమైన కర్తవ్యం, అంతే కదా. వంట చేయాలిగా, లేదా ఎవరైనా చేసి పెట్టింది అయినా తీసి బాక్సుల్లో వాళ్ళు ఏం తింటున్నారు అనేది చూడాలి కదా. అంటే ఏంటి అప్పుడు ఏంది, ఒకవేళ నేను ధ్యానం చేస్తున్నా నా మనసులో ఏముంటుంది? నేను చేయాల్సిన పని చేయటం లేదే, నేను చేయాల్సిన పని చేయటం లేదే అని ఉంటుంది. అందుకని అల్టిమేట్ ఏం చెప్తున్నాడు, నువ్వు ధ్యాన స్థితిలో కూర్చోవాలంటే ముఖ్యంగా నీకు ఎక్స్టర్నల్ డిసిప్లిన్, ఇంటర్నల్ డిసిప్లిన్ చాలా అవసరం అంటాడు. ఇంటర్నల్ డిసిప్లిన్ ఎలా వస్తుంది నీకు? ఎక్స్టర్నల్గా ఉన్న పనులన్నీ నువ్వు చేయాల్సినవి 100% పక్కాగా చేయడం జరగాలి. అప్పుడేంటి, అప్పుడు మనసు నిశ్చలమైపోతుంది అనమాట. అది పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏం చేస్తున్నాడు, యోగారూఢ అట్లా ఎప్పుడు మరి చచ్చిపోయేంత వరకు పనులు చేయాలా అంటే నీ మనసు నిశ్చలం కాకపోతే నీకు ఇచ్చినటువంటి ఏం కర్మ అది, పరమాత్మతత్వం ఇచ్చినటువంటి కర్మ, నీ ద్వారా జరగాల్సిన కర్మ నువ్వు చేసుకుంటూ పోవాల్సిందే. ఎవరు కర్మ చేయక్కర్లేదు అనేది ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఎవరు చేయక్కర్లేదు? యోగారూఢ స్థితిని పొందగోరు మనశీలుడైన పురుషునకు నిష్కామ కర్మాచరణ వల్లనే యోగ ప్రాప్తి కలుగును. అంటే ఏంటి? ఇప్పుడు నాకు పరమాత్మతత్వం కావాలి అనే భావం ఉందనుకోండి, యోగారూఢుడైనటువంటి వాడంటే ఏంటి? ఇప్పుడు నేను ఆ కర్మలు గిర్మలు అన్నీ చేసేసి నాకు ఇంకా భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి ఒక స్థితికి వచ్చినప్పుడు నేను ఎట్లా చెయ్యాలంటాడు? ఆ ఫలాన్ని ఆశించకుండా కనుక పని చేస్తేనే నీకు ఆ ప్రాప్తి కలుగుతుంది అంటాడు. ఇప్పుడు నీకు గృహస్థాశ్రమంలో ఫలం ఆశించకుంటే ఎట్లా చేస్తావు? పిల్లలకి బాక్సులు పెట్టాల్సితే వాళ్ళు స్కూల్కి వెళ్ళి పెట్టింది తినాలి కదా. కానీ యోగారూఢుడైన వాడంటే నేనే పరమాత్మతత్వం కావాలి అనేటువంటి యోగ స్థితికి వచ్చినప్పుడు అప్పుడు చేయాల్సింది, అప్పుడు నిష్కామ కర్మ చేస్తే తప్ప నీకు ఫలం రాదు అంటాడు. తర్వాత ఇంకా ఏం చెప్తాడు? యోగారూఢుడైన పురుషునకు సర్వసంకల్ప రాహిత్యమే మోక్ష ప్రాప్తికి మూలము. ఇంకా ఇప్పుడు ఆ నిష్కామ కర్మ చెందిన తర్వాత ఒక స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు ఏ సంకల్పాలు గనక చెయ్యకుండా గనక ఉండగలిగితే అప్పుడు అది మోక్షానికి మూలం అంటాడు. ఇప్పుడు ఇక్కడ మూడు రకాలుగా చెప్తున్నాడబ్బా. నిజంగా అర్థం చేసుకుంటే గృహస్థాశ్రమంలో కర్తవ్య కర్మ చెయ్యక తప్పదు, కొద్దో గొప్ప యోగ సాధన చేశాము, అప్పుడు నిష్కామ కర్మతో ఉండాలి. ఆ యోగ సాధన కూడా కొద్దో గొప్ప పర్వాలేదు, బాగానే నేను ధ్యానం చేయగలుగుతున్నాను, ఇబ్బంది లేదు అని అనే స్థితికి వచ్చాము. అప్పుడు అసలు నువ్వు ఏం చెయ్యక్కర్లేదు, అప్పుడు నువ్వు ఎందుకంటే కర్మ నువ్వు సంకల్పాలని వదిలిపారేయాలంటాడు. సర్వ సంకల్ప రాహిత్యమే మోక్ష ప్రాప్తికి మూలమవుతుంది. ఇప్పుడు ఈ మహానుభావుడు ఇక్కడ చెప్పింది ఏంటి? అందరికీ ఒకటే చెప్పలే. నీ కూర్చుంటే ఒకటే థాట్స్ వస్తున్నాయి, నువ్వు చేయాల్సిన పనులు బోల్డ్ ఉన్నాయి, ముందు ఆ పనులు నిర్వర్తించుకొని రా. కొన్నాళ్ళ తర్వాత చేసావు, చేసిన తర్వాత చేస్తున్నది ఏది నా కోసం కాదు నిష్కామకంగా జరుగుతుంది అనేటువంటి థాట్లో ఉండగలిగాడు. ఇంకొక స్థితి వచ్చేసింది, నువ్వు ఏ సంకల్పము పెట్టక్కర్లేదు, నువ్వు ఏమీ చెయ్యను అక్కర్లేదు. ఒకవేళ నీ దగ్గరకు వస్తే ఏదైనా చేస్తావు, రాలేదు అంటే నీ పనిలో నువ్వు ఉంటావన్నమాట. అది అర్థమైంది నాకు. తర్వాత ఇంకోటి ఏం చెప్తారు? ఇంద్రియ భోగముల ఎందును కర్మల ఎందును ఆసక్తుడు కాక సర్వసంకల్పాలను త్యజించినటువంటి పురుషుడు యోగారూఢుడు అని చెప్పబడి. ఇప్పుడు యోగారూఢుడు అంటే ఎవరన్నా అని రాశాడు కదా పైన, ఇంద్రియ భోగములందును అంటే ఏ కోరికలు లేకుండా, ఏ పని చేద్దామని లేకుండా అన్ని సంకల్పాలు త్యజించిన పురుషుడు యోగారూఢుడు అని చెప్పబడును. అంటే ఏంటి? ఒక స్థితికి వచ్చిన మహానుభావుడు అంటే ఏంటి? ఇంద్రియాలకు సంబంధించిన వ్యవహారం లేదు, ఆహారానికి సంబంధించిన వ్యవహారం అక్కర్లేదు, అది చూద్దాం ఇది చేద్దాం అక్కడికి పోదాం ఇక్కడికి పోదాం అని లేదు. ఇంకా నాకున్నదంతా ఒకటే విషయము, భగవతత్వం తప్ప నాకు ఇంకా ఏమీ అవసరం లేదు అనేటువంటి స్థితిలో ఉన్నవాడిని యోగారూఢుడు అని అంటాడు. అతనికి ఇంకా సంకల్పాలతో పని లేదు, పనితో కూడా పని లేదు అంటాడు. సంకల్పం ఉంటే కదా పనికి వెళతాం. సర్వ సంకల్పాలను త్యజించేస్తాడనమాట. ఎందుకు? తనే భగవతత్వం అనేటువంటి భావనలో కూర్చొని ఉన్నాడు కదా, అదై ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు? మనుజులు ఈ సంసార సాగరాన్ని నుండి తమను తామునే ఉద్ధరించుకొనవలెను, తమకు తామే అధోగతి పాలు కారాదు. ఏలనన లోకంలో వాస్తవముగా తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువులు. ఇక్కడ చెప్పింది ఏంటి?
మనం వచ్చాం కదా, మనం అంటే నాకు జీవత్వం ఉంది, నాకు ప్రాణం ఉంది, మనసు ఉంది, ఆలోచనలు ఉంది, లోపల కొద్దో గొప్ప జ్ఞానం ఉంది. మరి ఎందుకు నేను వచ్చున్నాను? నా ఆబ్జెక్ట్ ఏంది? లైఫ్. నేను ఎందుకు ఉండాలి ఇక్కడ? కొంత టైం అయిపోయింది, నా బాధ్యతలన్నీ అయిపోయినాయి అని అనుకుందాము. కానీ అందుకని ఏం చెప్తాడు, ఇంకా ఉన్నావు అంటే ఏంది, ఇంకా నీకు ఆలోచనలు వస్తున్నాయి అంటే ఏదో పరమాత్మతత్వం అయినటువంటి పని జరగాలి అనేటువంటి విషయం ఉంటుంది. కాబట్టి నువ్వేం చేయాలి, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, పక్క వాళ్ళందరినీ ఉద్ధరించడానికి పోతాము, మనని మనం అసలు ఉద్ధరించుకుందాం అనే ఆలోచన లేదు. నా మనసు కరెక్ట్గా ఉందా లేదా, ఎందుకు కరెక్ట్గా లేదు, నేను చేయాల్సిన కర్తవ్యాలు ఏమన్నా ఉన్నాయా లేవా, నేను నిజంగా కర్తవ్యాలు సంకల్పాలు విసర్జించగలిగే స్థితికి వచ్చినటువంటి యోగారూఢమైనటువంటి స్థితిలో నేనున్నానా, నిజంగా నా మనసు సన్యాసంలాగా ఏ ఇంద్రియాలు కానీ ఏ మనసు కానీ నాకు కావాలనేటువంటి ఆలోచన లేకుండా ఉందా లేదా అనే విషయం ఎవరు పరిశీలించుకోవాలి, నేనే పరిశీలించుకోవాలి. అంటే ఏంటి, నేనే ఉద్ధరించుకోవాలి అంతే కదా. పక్కవాడి కోరిక ఉందనుకో, అది వాళ్ళే తీర్చుకోవాలి, నేను పోయి ఏం చేయగలుగుతాను? అట్లాగే నాకు ఒక కోరిక ఉంది, ఈ కోరిక కరెక్ట్ కాదని విచారణ చేసుకోవాల్సింది ఎవరు, నేనేనమాట. అందుకని ఏం ఉద్ధరించుకోవడం అనేది ముఖ్యమైన పని. ఏలనన లోకంలో వాస్తవంగా తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువులు. అంతే కదా. మనుషులం ఎట్లాంటి వాళ్ళం మనం, నా ఆలోచన నా మనసే నాకు మిత్రువు, నేను సరిగా ఉపయోగించుకుంటే. సరిగా నేను ఉపయోగించుకోలేదు, అదే శత్రువు అవుతుంది. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు మామూలుగా పాపం హాయిగా ఉంటారు ప్రపంచంలో, అంటే ఏంటి, వాళ్ళు ఏదో డబ్బులు సంపాదించుకుంటారు, పిల్లల్ని పెంచుకుంటారు, హాయిగా క్లబ్బు పబ్బు హబ్బు వెళ్తుంటారు, సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని రాయ్యా నీకు ధ్యానం చెప్తాను, నువ్వు ధ్యానం చేస్తే అక్కడికి వెళ్తావు ఇక్కడ వెళ్తావు అంటే వాడికి ఏం అర్థం అవుతుంది? అర్థం అంటే వాళ్ళకి ఇష్టం కూడా ఉండదు కదా. అందుకని అల్టిమేట్ ఇక్కడ ఇండైరెక్ట్గా చెప్పింది ఏంది, ముందు నువ్వు నిన్ను ఉద్ధరించుకో, నువ్వు నిన్ను ఉద్ధరించుకున్న తర్వాతే నువ్వు పక్క వాళ్ళని ఉద్ధరించడానికి బయలుదేరు అని అన్నాడు. ఎందుకు? ఆధ్యాత్మిక సాధన వచ్చి సోషల్ వర్క్ కాదు, అంటే సమాజ సేవ చేద్దాము అనేది ఆధ్యాత్మిక సాధన కాదు. ఆధ్యాత్మిక సాధన లేని ముందు నన్ను నేను జయించాలి, అప్పుడు మాత్రమే పక్కకి వెళ్ళడం కుదురుతుంది అంటాడు. ఎప్పుడు పక్కకి వెళ్తూ ఉంటారు? అందుకే మనసుని ఎవరైతే నువ్వు సక్రమంగా కుదురుగా కాసేపు పెట్టలేని వాళ్ళు, ఎక్స్టర్నల్గా పిక్చర్ అంతా కూడా డిసిప్లిన్ లేని వాళ్ళు, ఈ ఇన్నర్గా డిసిప్లిన్గా వాళ్ళు ఎలా ఉండగలుగుతారు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ అంటే ఏంటి, ముందు మనం మనని మనం ఉద్ధరించుకోవాలంటే ఎక్స్టర్నల్గా మనం డిసిప్లిన్గా ఉండాలి, ఇన్నర్గా మనకి మంచి ఆలోచనలు ఉండాలి. ఇవి రెండు నా దగ్గర ఉండాలంటే ముందు నా మీద నేనే పని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను అది యోగం అనండి, ధ్యానం అనండి, లేదా కర్మయోగం కర్మ అనండి, ఏవైనా అల్టిమేట్ ఏంది, మనని మనం అబ్జర్వ్ చేసుకోవటం మొదలుపెట్టాలి. ఇది వచ్చి ఆత్మ సంయమన యోగం అంటే ధ్యానానికి సంబంధించి చెప్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం వరకు ఏంటి, ఈవెన్ మనం ఆ ధ్యాన స్థితిలో కూర్చోవాలన్నా ఎలాంటి మానసిక స్థితి మనకు ఉండాలి? నన్ను నేను ఉద్ధరించుకోవడానికి రెడీ ఉన్నాను, నా మనసు మీద నాకు పని చేసుకుంటున్నాను, నాకు ఎలాంటి ఆలోచనలు వస్తాయి తెలుస్తున్నాయి, అది అట్ the same time ఎక్స్టర్నల్గా నేను బయటికి వెళ్ళినా ఎక్కడా నేను రియాక్ట్ అవ్వడం లేదు, ఏదన్నా పని జరగాల్సి ఉంటే రెస్పాండ్ అవుతూ పని జరిగిపోతుంది, మనసు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నాకేం కావాలి, ఇవన్నీ నాకేం అవసరం లేదు, ఒకే ఒక విషయం కావాలి, అనేటువంటి విషయానికి ఎప్పుడు రావడం జరుగుతుంది? మనల్ని మనం ఉద్ధరించుకున్నప్పుడు మాత్రమే వస్తుంది అని చెప్పారు. ఎప్పుడైతే మనం అలా ఉద్ధరించుకుంటూ పోతామో మన మనసు మనకి ఎలాంటిది? మిత్రువు. మనం సరిగా ఉద్ధరించుకోకపోతే అది మన ఇక్కడ కూర్చొనేదిగా 10 నిమిషాలు కూడా పద అటు పద ఇటు పద, ఆ షాపింగ్కి వెళ్ళు ఈ షాపింగ్కి వెళ్ళు, అక్కడ అప్పు చేయి, ఇది కొనుక్కో అది కొనుక్కో, వాళ్ళు మంచివాళ్ళు కాదు వీళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళ నేనా అనేసిరా, ఇట్లానే మనసు చంపుతూ ఉంటుంది. అందుకని నీ మనసును నువ్వు మిత్రత్వానికి తెచ్చుకోవాలంటే నీ మని మీద నువ్వు పని చేసుకొని నిన్ను ఉద్ధరించాలి, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి అని చెప్పినట్టు అర్థమవుతోంది. చూద్దాం రేపు నెక్స్ట్ రేపు ఎట్లా కంటిన్యూ చేస్తారు ఈ రోజు వరకు ఇది. నమస్తే.